Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను Bred Sanvech చేయబోతున్నానండి. చాలా సింపుల్గా పిల్లలకి తొందరగా క్విక్గా కూడా అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. స్కూల్ నుంచి రాగానే పెట్టేసామంటే హ్యాపీగా తినేసి ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా carrot, beans, carrot, capsicum, onion తీసుకుంటున్నానండి. టమాటా తీసుకోవటం లేదు. ఇప్పుడు వీటన్నిటిని బాగా పీల్ తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్లో నీళ్ళు వేసేసి శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కోవాలండి. చూపించిన విధంగా అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మొత్తం పిల్లలకి ఇలా ఇచ్చేసామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. అన్నీ ఈ విధంగానే ఒక్కొక్కటిగా కట్ చేసుకోండి. నేను కొంచెం వీడియో లెంత్ అవుతుందండి, స్పీడ్గా పెట్టానండి. ఇప్పుడు మన బ్రెడ్ని మనం రోస్ట్ కాల్చుకోవాలండి. నేనైతే నెయ్యితో కాల్చుకుంటున్నాను. నెయ్యి పెట్టేసి ఇలా నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. మీది ఏ బ్రెడ్ ఉంటే అవి తీసుకోవచ్చు. రెండు వైపులా నెయ్యితో కాల్చుకుంటున్నానండి. నేను బటర్ అంతగా యూస్ చేయనండి, ఎందుకంటే మా ఇంట్లో నెయ్యి ఉంటుంది కాబట్టి నెయ్యి యూస్ చేస్తాను. ఇప్పుడు తర్వాత ఇంకొకటి కూడా ఈ విధంగానే కాల్చుకున్నామండి. నెయ్యి వేసి రెండు వైపులా కాల్చుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నేను క్యాప్సికమ్ కూడా యాడ్ చేశాను. క్యాప్సికమ్ కాదండి, స్వీట్ కార్న్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. అన్నిటినీ మిక్స్ చేసుకోండి ఒక్కసారి. ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఇందులో సాల్ట్ రుచికి సరిపడా, కొంచెం మిరియాల పొడి అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అండి వేసి బాగా కలిపి నేను ఇప్పుడు ఇందులో ఒరిగానో అండి, ఒరిగానో వేసేస్తున్నాను. నా దగ్గర అయితే ఒరిగానో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటానండి, బయట కూడా కొనను. ఇప్పుడు ఇది కూడా వేసేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
పక్కన పెట్టేసి ఇప్పుడు బ్రెడ్ని తీసుకోవాలండి. మనం కాల్చుకున్న బ్రెడ్ని తీసేసుకొని ఇప్పుడు దీనిపైన సాస్ని వేసుకుంటున్నానండి. టమాటా కెచప్ అండి. మా పిల్లలు షెజ్వాన్ సాస్ తినరండి, అందుకే టమాటా కెచప్ పెట్టేస్తున్నాను. మీరు ఏది కావాలంటే అది పెట్టేసుకోవచ్చు. పెట్టేసి చీజ్ వేసుకోవాలండి. ఫస్ట్ నేను చీజ్ కూడా ఇందులోనే కలిపేసానండి, అది స్కిప్ అయిపోయింది. చూడండి, పైన కనిపిస్తుంది కదా కొంచెం కొంచెం. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని పైన మొజరిల్లా చీజ్ వేసుకోవాలండి. మొజరిల్లా చీజ్ వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన కొంచెం గీ అప్లై చేసి మనం మెల్ట్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడైతే ఒకటైతే రెడీ అయిపోయింది. ఇంకొకటి వేసేస్తున్నాను. నెయ్యి వేసేసి ఇలాగనే రెండు, ఇంతేనండి, రెడీ అయిపోయింది.